భారతదేశం అద్భుత చరిత్ర, అజ్ఞాత రహస్యాలతో నిండిన భూమి. అయితే ఓ ప్రదేశం ఉంది, అక్కడ సూర్యాస్తమయం తర్వాత ఎవరూ అడుగు పెట్టలేరు. అదే భాంగఢ్ కోట. ఇది నిజంగా శాపగ్రస్తమా లేక భయానికి రూపమైన ఒక పౌరాణిక కథేనా? ఈ వీడియోలో మనం ఈ కోట వెనుక దాగిన భయానక కథను పూర్తిగా తెలుసుకుందాం. Bhangarh Fort రాజస్థాన్ రాష్ట్రంలోని ఆల్వార్ జిల్లాలో ఆరావళి పర్వతాల మధ్య ఉంది. దీనిని మాన్సింగ్ రాజు పదిహేడవ శతాబ్దంలో నిర్మించారని చరిత్ర చెబుతుంది. కానీ ఈ కోట చరిత్ర కంటే దీని చుట్టూ ఉన్న గాథలే ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. ఈ కోటలోకి ప్రవేశించగానే ఒక విభిన్నమైన భయానకమైన వాతావరణం మనల్ని చుట్టేస్తుంది. ఇక్కడి స్థానిక కథల ప్రకారం రాజకుమారి రత్నావతిని ప్రేమించిన సింగియా అనే ఓ మాంత్రికుడు ఆమెను పొందాలనే ఆశతో బలవంతంగా ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. కానీ రాజకుమారి రత్నావతి దేవి ఆ మాయలను గుర్తించి అతని ప్రయత్నాలను అడ్డుకుంటుంది. ఆ సమయంలో ఆ మాంత్రికుడు కోపంతో శాపం విధిస్తాడు, ఇకపై ఈ కోటలో ఎవరూ ఉండలేరు, ఇది నాశనం అవుతుంది అని. కొద్ది కాలంలోనే యుద్ధం జరుగుతుంది. రాజకుమారి రత్నాదేవి రత్నావతి దేవి మరణిస్తుంది. ఆ రాజ్యం అంతరిస్తుంది. అప్పటి నుండి ఈ కోట శాపగ్రస్తమైందన్నది అక్కడి స్థానికుల నమ్మకం. ఈ కోటకు సంబంధించిన భయానిక కథలు అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరి నోట వినిపిస్తాయి. రాత్రి సమయంలో వింత వింత శబ్దాలు వినిపించడం, అనూహ్యమైన నీడలు కనిపించడం వంటి అనుభవాలు చాలామంది చెప్తారు. పారానార్మల్ ఇన్వెస్టిగేటర్లు కూడా ఈ ప్రాంతాన్ని పరిశీలించారు. కొన్ని అసాధారణ శబ్దాలను రికార్డ్ చేయడం జరిగింది. మన భారతీయ పురావస్తు శాఖ స్పష్టంగా చెబుతుంది, సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ కోటలోకి ఎవరూ ప్రవేశించరాదు అని. నోటీసు బోర్డులు కోట గేటు దగ్గర సరిగ్గా పెట్టబడి ఉంటాయి. ఇది మామూలు కోట కాదు. ఇది ప్రజల అభిప్రాయం మాత్రమే కాదు, ప్రభుత్వ నిబంధనలకు కూడా కారణాలున్నాయి. ఇన్ని కథల మధ్య కూడా ఈ కోట ఒక ప్రధాన టూరిస్ట్ ఆకర్షణగా నిలుస్తుంది. రోజు వందలాది మంది టూరిస్టులు దీనిని చూసేందుకు వస్తున్నారు. కానీ చాలామందిలో ఏదో ఒక తెలియని అనుభవం మిగిలిపోతుంది. అది భయానికి రూపం లాంటి శూన్యం. కొంతమంది మాత్రం అక్కడికి వెళ్ళకూడదనే స్పష్టమైన నమ్మకంతో ఉంటారు ఇప్పటికీ కూడా. ఇంతకీ ఈ కోట రహస్యాల వెనక నిజమెంత? ఇది ఆ మాంత్రికుడి శాపమా, లేక కేవలం అక్కడి స్థానికుల కథనాల వల్ల ఏర్పడిన భయమా? కొందరికి ఇది కేవలం కల్పిత గాథ, మరికొందరికి ఇది అనుభవించిన అనుభూతి. నిజం ఏదైనా భాంగఢ్ కోట పేరు వింటేనే మనం లోపల ఏదో తెలియని అలజడిని అనుభవిస్తాం. ఇంతకు మీరేమనుకుంటున్నారు? ఈ కోట నిజంగా హాంటెడ్ అనిపిస్తుందా, లేక కట్టుకథలు మాత్రమేనంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మిస్టీరియస్ వీడియోలు మీకు నచ్చితే మా MK Facts Telugu ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఇంకొక రహస్య ప్రదేశంతో.